Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu Galla Subramanyam. జోహార్ Vangaveeti మోహన్ రంగా. ఇటీవల ఆంధ్ర రాష్ట్రంలో Vangaveeti చరిత్రని వక్రీకరించే మనుషులు ఎక్కువైపోయారు. ఒక తెల్లగడ్డం వేసుకున్న ప్రతివాడు రంగా గారి గురించి, Vangaveeti చరిత్ర గురించి వక్రీకరించి మాట్లాడటం అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. దీని వెనకాల Vangaveeti నాయకత్వాన్ని వ్యతిరేకించే వర్గాలు చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే Vangaveeti రాధా చరిత్ర కానీ, ఆ తర్వాత వచ్చిన రంగా గారి చరిత్ర కానీ, ఇటీవల రంగా గారి తనయుడు రాధా కానీ, అలా మధ్యలో Vangaveeti చలపతిరావు గారు, వారి తనయుడు Vangaveeti శంతన్ కుమార్, ఇలాంటి వాళ్ళ చరిత్రని తప్పుగా చూపిస్తూ వాళ్ళని ఒక గూండాలుగా ఉన్నాం, ఒక రౌడీలుగా ఉన్నాం, లేదా సమాజానికి వ్యతిరేకంగా పనిచేసే మనుషులుగా చూపించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకని ఇలాంటి వాటిని మనం ఖండించాల్సిన అవసరం ఎంత అంతే. ముఖ్యంగా మనకంటే దాని బాధ్యత Vangaveeti వారసుల మీద ఉందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ తప్పు చేసిన వాడిని దండించకపోతే తిరిగి అదే తప్పుని ప్రతివాడు చెప్తాడు. ఇవాళ ఒక రకంగా నేను పచ్చిగా చెప్పాలంటే పక్కలేసిన ప్రతివాడు రంగా గారి చరిత్రని ఒకేకరించి మాట్లాడటం మాలాంటి వాళ్ళకి, ఎందుకంటే డెబ్బై నాలుగు నుంచి రంగా గారితో పాటు కలిసి ప్రయాణం చేసినాను నేను, అలాంటివన్నీ చూస్తే ఎంతో బాధ కలుగుతుంది. అసలు Vangaveeti సినిమానే ఒక తప్పులు తడకగా తీశారు. అసలు విజయవాడలో Vangaveeti చరిత్ర అంటే ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. అది కమ్యూనిస్ట్ పార్టీ దౌర్జన్యాలకి ఐరన్ కట్టుగా నిలిచిన వాళ్ళు ఆనాటి రాధా రంగాలు. ఆ రంగాల చరిత్రని వక్రీకరించి మాట్లాడటం, వాళ్ళు రౌడీజం చేశారు, గూండా ఏం చేశారు, దోపిడీ చేశారు, దొంగతనాలు చేశారు. వాళ్ళు రంగా గారు ఆస్తి ఎంత అండి? వాళ్ళు రాధాబాయి ఎలాంటి ఇంట్లో ఉంటున్నాడు? రంగా గారి జీవితంలో ఒక చిన్న తప్పు జరిగి ఆ తప్పుని ఇవాళ సరిదిద్దుకోలేని స్థాయికి వెళ్ళిపోయింది. అంటే అదేంటనేది మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఇలాంటి రంగా గారి చరిత్రని, రాధా గారి చరిత్రని తప్పుడుగా చూపిస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక రంగా గారి చరిత్రని మేము Kapunadu లో కానీ, Kapunadu మాసపత్రికలో కానీ, అలాగే రంగా అసలు కథ అనే ఒక పుస్తకం మేము రిలీజ్ చేసాం. దాన్ని చదివితే మీకు వాస్తవాలు కొంత అర్థమయ్యింది. రంగా అసలు కథ అనే పుస్తకాన్ని మేము తయారు చేసే టైంలోనే దానికి వ్యతిరేకంగా, అంటే రంగా గారి సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్న వర్గం వాళ్ళు కూడా ఒక పుస్తకం రిలీజ్ చేసి ఏదో క్యాజువల్గా సరదాగా పుస్తకం రాసినట్టు రాసి అసలు చరిత్రని మరుగుపరిచే ప్రయత్నం చేశారు. అందుకనే వాళ్ళ కొత్తగా ఒక డాక్యుమెంట్ ఎవిడెన్స్ కోసం రంగా గారి తర్వాత అంటే రత్నకుమారి కానీ, రంగా గారి అబ్బాయి రాధా కానీ, వాళ్ళతో కొద్దిగా అవినాభావ సంబంధం ఉన్న మా సోదరులు చంటి బావి వీళ్ళు ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ రంగా గారి అసలు జీవితాన్ని, వాళ్ళ Vangaveeti చరిత్రని, దానికి కావాల్సిన ఇన్పుట్స్ని రంగా గారి గురించి ఎవరైనా తెలిస్తే వాళ్ళు Kapunadu ఆఫీస్కి కానీ, మార్ట్స్లో కానీ వాళ్ళు కానీ తెలియజేస్తే, దీనిని మీరు చెప్పిందనే నిజాలని అనుకోమాకండి.
ఎందుకంటే దీన్ని వాస్తవంగా రంగా గారికి దగ్గరగా పనిచేసిన లాయరు సూరభత్తుల మల్లేశ్వరరావు కానీ, ఇలా కొంతమంది పాత వాళ్ళు చలమలశెట్టి రాజా, అంబుల్ రాజా అంటారు బందరు, వీళ్ళు కానీ వీళ్ళందరికీ చూపించి దాంట్లో నిజాలు ఎంతో తెలుసుకొని వాళ్ళ అసలు జీవితాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నంలో ఈ డాక్యుమెంట్ అనేది రెడీ చేయబోతున్నారు. దానికి అందరూ సహకరించండి. రంగా గారితో నిజమైన సంబంధాలు ఉన్న వాళ్ళందరూ సహకరించండి. అంతేగాని తెల్లగడ్డం పెట్టుకోకొని వాడు ఎవడో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, రంగా గారి గురించి రాధా గారి గురించి చరిత్ర గురించి చెప్పేస్తుంటారు. మండల వెంకటకృష్ణ గారిని అరే ఒకడు అంటాడు, లేదా రాధా ఇలా చేశాడు అలా చేశాడు అంటాడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే చరిత్రని వక్రీకరించి మాట్లాడితే వాళ్ళు ఏదో గొప్ప అవుతారు. కానీ మీకు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎన్టీ రామారావు చరిత్రని ఎవరైనా వక్రీకరించి మాట్లాడతారా? మీరు ఇలాగే వెయిట్ చేస్తూ ఉండండి, మన తరాలు మారిన తర్వాత ఒక రెండు వేల సంవత్సరాలు సుమారు అనుకుందాం. ఈ రెండు వేల సంవత్సరాల తర్వాత ఎన్టీ రామారావుని చూడగానే నిజమైన రాముడు కృష్ణుడు అనుకుంటారు. దానికి కారణం ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎన్టీ రామారావు పట్ల వ్యవహరిస్తున్న తీరు. దాన్ని కూడా మనం గుర్తించి Vangaveeti చరిత్రని మనం వక్రీకరించకుండా మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మీ గ్రూప్ రాజకీయాలు మీరు వ్యక్తిగతంగా పెరుగుకోండి. అంతేగాని Vangaveeti చరిత్రని మరొకసారి వక్రీకరించొద్దని ఛానల్స్ వారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అసలైన రంగా గారి అనుచరులు కానీ అసలైన వారసులు కానీ మీరు గుర్తించి వాళ్ళతో మాట్లాడించండి. దారిని పోయే ప్రతి దానాన్ని పిలిచి ఒక ఇంటర్వ్యూ పెట్టించి చరిత్రని మసిపోయి మాకండి. జోహార్ Vangaveeti మోహన్ రంగా, మీ Galla Subramanyam.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.